Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు రోజుల క్రిందట, రెండు కూడా కాదు, దాదాపు ఒక పది రోజుల క్రిందట ఒక పంతొమ్మిదేళ్ల నవ యువకుడు, పంతొమ్మిదేళ్ల యువకుడు గురించి దేశ ప్రధాని ప్రశంసిస్తూ, దేశ ప్రధానే ప్రశంసిస్తూ వేదమూర్తి అనేటువంటి బిరుదును కూడా ఆ రోజు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో దేవవ్రత మహేష్ రేఖే నిజంగా తన విద్వత్తుకి పాదనమస్కారం చేసుకుంటున్నా నిజంగానే. దేవవ్రత మహేష్ రేఖే ఈ వేదమూర్తి యొక్క హిస్టరీ, అతను చేసినటువంటి పరిక్రమ, వీటన్నిటినీ కనుక భారతదేశంలో ఉన్నటువంటి, భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలల్లో ఆ క్రమాన్ని కనుక ప్రవేశపెట్టగలిగినట్టయితే ఖచ్చితంగా వందకి వంద శాతం అందరూ జీనియస్లే అవుతారు, అందరూ జీనియస్లే అవుతారు. ఆ పరిక్రమ పెట్టకే ఇదంతా కూడా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు శుక్ల యజుర్వేదంలో ఉండేటువంటి రెండు వేల మంత్రాలని దండక్రమంలో దండక్రమంలో ఆయన పఠించడం, అది కూడా యాభై రోజుల్లో, అది రికార్డ్. దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ పునరావృతమైంది ఆ సంఘటన. రెండు వందల సంవత్సరాల క్రితం జరిగి ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఎవరు చేయలేకపోయారు సరిగ్గా. కానీ రెండు వందల సంవత్సరాల తర్వాత జరిగినటువంటి ఈ ఘటనతోటి, అద్భుతమైనటువంటి ఈ ఘటనతోటి ఈ యువ చైతన్యం అనేది ఈరోజు భారతీయ సనాతన ధర్మం అంటే ఏమిటి, భారతీయ వేద క్రమం అంటే ఏమిటి, వేదభూమి అని మన భారతదేశాన్ని ఎందుకని అన్నారు అనేటువంటి విషయాల మీద మరొకసారి పెద్ద చర్చ జరుగుతూ, ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కాబట్టి అనేక విషయాల్లో. సో ఈ యువ చైతన్యం ఇప్పుడు వచ్చేటువంటి యువ భారతానికి దిక్సూచిగా మారతాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ పంతొమ్మిదేళ్ల నవ యువకుడు ఏముందిలే, వేదాన్ని చదివేస్తారు కదా, ఓ మంత్రం అంతే కదా, అంతలో ఏముంది, చదివి చూస్తే అర్థం చేసుకుంటే తెలుస్తుంది. అది గుర్తుపెట్టుకొని ఆ క్రమాన్ని ఆ క్రమాన్ని ఎలాగ తీసుకెళ్ళాలి, అందులో ఉండేటువంటి పద్ధతులు ఏమిటి, ఆ వేద మంత్రానికి ఉన్నటువంటి స్టైల్ ఆఫ్ ప్రొనౌన్సియేషన్ ఇవన్నీ కూడా, ఆ ఉచ్చారణ ఇవన్నీ కూడా ఏమిటి అనేది అప్పుడు అర్థమవుతుంది మాట్లాడేటువంటి వాళ్ళకి. నాకు రాదు, మేము చదవలేం, మాకు రాదు, మాకు నోరు తిరగదు, నోరు తిరగదు కాబట్టి వేదం అంతా కూడా పుక్కిటి పురాణం అయిపోయింది. ఇలాంటి మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒరే బాబు అది కాదు, మీకు రాకపోతే రాదు అని నిజాయితీగా ఒప్పుకోండి, తప్పు లేదు, ధర్మం అది కూడా చెప్పింది. రాదు అన్నవాడిని వాడికి రాదు అంతే కదా, తప్పే ఉంది, వాడికి వచ్చింది ఏదో చేయనివ్వండి అని చెప్పింది. కానీ రాదు అన్నవాడిని మూర్ఖుడను ఇంకోటను ఎప్పుడు ధర్మం చెప్పలేదు అని చెప్పడానికి మరొక్కసారి ఈ పంతొమ్మిదేళ్ల వయసులో ఈ యువ చైతన్యమూర్తి చేసినటువంటి ఈ సాహసం అనాలి. సాహసం కూడా కాదు, అది తన ధర్మం అనాలి. ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాడు ఇవాళ. ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ సైతం అభినందించారు. యాభై రోజుల వ్యవధిలో అసలు ఎలాంటి ఆటంకం లేకుండా, ఎందుకంటే ఇన్ జనరల్గా మనం మాట్లాడేటప్పుడే ఒక ఒత్తు వేసేస్తాం. బాధల్లో ఉన్నామనడానికి ఆ బాధలు పడుతున్నామండి, దాకి ఒత్తేది బాధ అనేది. సో ఇలాగా చిన్న చిన్న అక్షరాలు ఆ శబ్దానికి ఉండేటువంటివన్నీ మనం తీసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటాం తెలుగులోనే. అలాంటిది సంస్కృతంలో ఉన్నటువంటి వేదాన్ని, ఆ వేదంలో ఉన్నటువంటి ఆ శ్లోకాన్ని, శుక్లయజుర్వేదం చాలా కఠినంగా ఉంటుంది, చాలా ఉంటాయి అందులో. దానికి సంబంధించి అనువాకాల్లో, వేదానువాకాల్లో చాలా కఠినంగా ఉంటాయి. ఒక్కొక్క శ్లోకానికి ఎనిమిది లేదంటే పది లేదంటే యాభై, అరవై, డెబ్భై, ఎనభై పదాలు కూడా ఉంటాయి ఒక్కొక్క మంత్రానికి. శ్లోకాలు అనకూడదు, మంత్రాలు అనాలి వాటిని ఆ వేద మంత్రాల్లో. అలాంటి దాన్ని ముందుకి వెనక్కి, వెనక్కి ముందుకి, మళ్ళీ మధ్యలోకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళడం ప్రాసెస్ అనమాట. One two two three two three two one two one two three ఈ ఈ టైప్లో ఎంత కష్టంగా ఉంటుంది మన ఆర్షధర్మం. ఎందుకంటే వేదాలు అపౌరుషేయాలు అంటారు. ఎవరు కూడా రాసి ఇవ్వలేదు మనకి, మనకి రాసి వేదాలని మనకి ఇవ్వలేదు. ఎప్పటి నుంచో యుగ యుగాల నుంచి కూడా మౌఖికంగానే గురుముఖతగానే నేర్చుకుంటున్నారు. శుశ్రూష అంటాం చేయడం అంటే వెళ్ళి నేర్చుకోవడం, గురుకుల వ్యవస్థ ఇవన్నీ కూడా అవి మొత్తం ఈ వ్యవస్థ ఉంది కాబట్టి భారతదేశాన్ని వేద భూమి అన్నారు, కర్మభూమి అన్నారు. అందుకే భారతదేశం రత్నగర్భాన్ని ఎందుకన్నారో తెలుసా? రత్నాలంటే ఏదో కింద తవ్వుకుంటే బంగారం దొరుకుతుంది, దొరుకుతుంది కాదు. ఇదిగో ఇలాంటి రత్నాలన్నీ కూడా మన భారతదేశంలోనే మనకి మాత్రమే చెందినటువంటి పరిక్రమలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మన జ్ఞానాన్ని విస్తరింపజేయడానికి ఇలాంటి వాళ్ళందరూ ఉంటున్నారు. ఇందుకు భారతదేశం రత్నగర్భ అయింది. సో పంతొమ్మిదేళ్ల పంతొమ్మిదేళ్ల వయసులో ఒక కుర్రవాడు ఏం చేయగలుగుతాడు? ప్రపంచంలో చాలామంది ఉన్నారు పంతొమ్మిదేళ్ల వయసులో గొప్ప గొప్ప పనులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏం సాధించలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళు, ఏం చేయలేకపోతాం అనేటువంటి వాళ్ళు ఆ పంతొమ్మిదేళ్ల యువకుని చూసి నేర్చుకోవాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎవరికి సాధ్యం కాలేదు రెండు వందల సంవత్సరాల్లో ఎవరికి సాధ్యం కానటువంటిది. సో అందుకే ప్రధాని నరేంద్ర మోడీ దీన్ని ప్రశంసించారు. కాశీ ఎంపీగా ఈ పవిత్ర నగరంలో ఈ అద్భుతం జరగడం నాకు సంతోషంగా ఉంది. దేవవ్రత కుటుంబ సభ్యులకు, అతనికి మద్దతుగా నిలిచిన సాధువులు, పండితులకు, సంస్థలకు నా ప్రణామాలు తెలియజేస్తున్నానని ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి సాక్షాత్ ఆ కాశీ విశ్వేశ్వరుడి సన్నిధిలో ఈ ఈ దండక్రమం జరగడం రెండు వందల సంవత్సరాల తర్వాత ఎటువంటి ఒక చిన్నపాటి అపశృతి అనేది కూడా లేకుండా మొత్తం యాభై రోజుల్లో రెండు వేల మంత్రాలని, వేద మంత్రాలని దండక్రమంలో పారాయణ చేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. అనుకునే వాళ్ళు అనుకుంటారు ఏముంది దండకం చదివాడు కదా, దండక్రమానికి దండకానికి చాలా ఉంది అని చెప్పి ఆయన చేతిలో ఉన్న దండంతో కొడితే తెలుస్తుంది. vedamurti devavrat mahesh rekhe సోదరుడికి శుభాభినందనలు. ఈ వేదాధ్యయనం, ఈ వేద పరిరక్షణ ఇలాంటి వాళ్ళందరితోటి ఇంకా ముందు ముందు తరాలకు కూడా అందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ Bird Media శుభాకాంక్షలు తెలియజేస్తుంది.